టీయూడబ్ల్యూజే జిల్లా ఈసీ మెంబర్ కు ఘనంగా పలువురి సన్మానం. ఇటీవల జరిగిన Telangana Union of Working Journalist సంఘం కరీంనగర్ జిల్లా శాఖ ఎన్నికల్లో గన్నేరువరం మండలం నుండి అత్యధిక మెజారిటీతో జిల్లా ఈసీ మెంబర్గా ఎన్నికైన మండల సీనియర్ జర్నలిస్ట్, ఆంధ్రజ్యోతి రిపోర్టర్ బూర తిరుపతిని మంగళవారం మండల కేంద్రంలో కాంగ్రెస్ మండల అధ్యక్షుడు ముస్కు ఉపేందర్ రెడ్డి స్థానిక గౌడ సంఘం ఆధ్వర్యంలో శాలువాతో ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక మాజీ ఉపసర్పంచ్ బూర వెంకటేశ్వర్, కాంగ్రెస్ గ్రామ శాఖ అధ్యక్షుడు Chintala Sridhar Reddy, market committee director Matangi Anil, మండల వర్కింగ్ ప్రెసిడెంట్ కొలుపుల రవీందర్, గౌడ సంఘం అధ్యక్షుడు బుర్ర తిరుపతి గౌడ్, కాంగ్రెస్ నాయకులు న్యాత జీవన్, బుర్ర శ్రీకాంత్ గౌడ్, కవ్వంపల్లి రాజయ్య, రాపోలు హరీష్, దేశరాజు అనిల్, రాపోలు నవీన్, న్యాత భూమేష్, గౌడ సంఘం నాయకులు బుర్ర శ్రీధర్ గౌడ్, బుర్ర తిరుపతి, మహేష్, ఇక్కుర్తి రామచంద్రం, శివసాయి తదితరులు పాల్గొన్నారు.